వారు ఇంకొకరికి పీఠాధిపత్యం ఇచ్చే ముందు ఇప్పటికీ చెప్తారు శృంగేరిలో, నేను ఎన్నో గ్రంథాల్లో చదివా, రెండు పత్రాలు తీసుకెళ్లి రెండు మారేడు దళాలు శారద పై రెండు చేతుల మీద పెడతారు. పెట్టి గుడి తలుపులు వేసేస్తారు. వేసేసి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తే జగదంబ యొక్క కుడి చేతి వైపు నుంచి బిల్వదళం కింద పడుతుంది. చంద్రశేఖర భారతీ మహాస్వామి వారి సమయంలో అయితే దాని మీద వాక్యాలు కూడా కనపడ్డాయని చెప్తారు. సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారి సమయంలో యాత్రకు వెళ్ళమని కనపడింది అంటారు. కుడి చేతి వైపు నుంచి బిల్వదళం పడితే ఆ వ్యక్తికి పీఠాధిపత్యం ఇస్తారు. శృంగేరి వెడితే శారద ఆలయంలో కూర్చోవడం కన్నా నాకు ఇష్టమైంది ఏది అంటే తుంగానది గేటు తీయగానే వెళ్ళి ఆ అధిష్టానాల దగ్గర కూర్చుని వాళ్ళ యొక్క అధిష్టానాల వంక చూస్తూ, ఏ నా కొడుకో ఎవరైనా నా కోడలో నా కూతురో అల్లుడో నాతో వస్తే వాళ్ళ అధిష్టానాల వంక చూస్తూ వాళ్ళ జీవితాలు వాళ్ళ వైభవం చెప్తూ కూర్చోవడం అంటే నాకు ఎంత పరవశం. ఏదో బ్యాటరీ ఎప్పుడైనా డిశ్చార్జ్ అయిపోతే మళ్ళీ దాన్ని ఛార్జింగ్ పొందాలి అంటే ఎలా ఎలక్ట్రిక్ ప్లగ్లోకి పెడతామో అలా కాసేపు శృంగేరి అధిష్టానాల దగ్గర కూర్చున్నా, కంచి వెళ్ళి మహాస్వామి బృందావనం దగ్గర కూర్చున్నా మళ్ళీ నాకు సంతోషం వచ్చేస్తుంది. కారణం అటువంటి మహాపురుషులు వాళ్ళు అక్కడ కూర్చుంటే చాలు, మీరు నన్ను నమ్మండి, వాళ్ళు ఇప్పటికీ తేజోరూపాల్లో తిరుగుతారు. అందుకే ప్రతిరోజు సాయంకాలం పాలు పీఠాధిపతులే నివేదన చేస్తారు అక్కడ. అటువంటి మహాపురుషుడు ఒకప్పుడు రామేశ్వరం వెడితే కోటి తీర్థంలో స్నానం చేయడానికి వీలు లేదన్నారు ఆర్య బ్రాహ్మణులు. అర్ధనా ఇస్తే మేమే బిందెతో నీళ్లు పోస్తాం, పీఠాధిపతులైనా సరే లోపలికి రాకూడదు, అర్ధనా ఇవ్వకపోతే నీళ్లు ఇవ్వం, ఎవరు వాళ్ళ పరివారం కూడా నీళ్లు పోయకూడదు, మేమే పోస్తాం అన్నారు. వెంటనే ఆయన అక్కడి నుంచి సర్వతీర్థానికి వెళ్ళి స్నానం చేసి మంత్రాలతో కోటి తీర్థంలో ఉన్న శక్తిని అంతటినీ సర్వతీర్థంలో పెట్టేశారు. తర్వాత ఎవ్వరూ ఇక కోటి తీర్థం స్నానానికి వెళ్ళాల, ఆ నుయ్యంతా పాడైపోయింది, వాళ్ళకి పౌరోహిత్యం పోయింది, అనేక కష్టాల పాలైపోయారు. అయిపోయిన తర్వాత తప్పు తెలుసుకుని వెళ్ళి ఉగ్ర నరసింహ భారతీ స్వామి వారి కాళ్ల మీద పడ్డారు. ఆయన మళ్లీ రామేశ్వరం వచ్చి మళ్ళీ ఆ సర్వతీర్థంలో ఉన్న నీళ్లు కమండలంలోకి తీసుకుని మంత్రాలతో మళ్లీ ఆవాహన చేసి మళ్లీ కోటి తీర్థంలో పోశారు. మళ్లీ అనలేని శక్తి కోటి తీర్థానికి వచ్చింది. ఆయన నేను ఎంతని చెప్పగలను, ఆయన యొక్క నిగ్రహానుగ్రహ శక్తిని చూసి ఉగ్ర నరసింహ భారతీ స్వామి వారు అనేవారు. అంటే ఒక్కొక్కళ్ళ పేరు తెలుసుకునేటప్పటికీ నాకు ఒక ఉన్మాదం వచ్చేస్తుంది, అదో సంతోషం, అదో ఆనందం, ఆగలేను. ఆయన ఎంత శక్తివంతులంటే చిట్ట చివర 82 సంవత్సరముల వయస్సులో ఇక శరీరం విడిచిపెట్టేస్తారు. గోకర్ణం వెళ్లాలనుందిరా, పల్లకీ సిద్ధం చేయండి అన్నారు. వెళ్ళగలిగిన స్థితిలో లేరు. ఏదో పలవరిస్తున్నారు, కోరుతున్నారులే అని శిష్యులు ఊరుకున్నారు. వారు సమాధిలోకి వెళ్ళారు కూర్చుని. సమాధిలోకి వెళ్ళి ఆయన ఓ గోకర్ణం నుంచి బ్రాహ్మణులు వచ్చారు మమ్మల్ని ఆహ్వానించడానికి, మీ ఆహ్వానం మన్నిస్తున్నాం, గోకర్ణం వస్తున్నాం అన్నారు. కాసేపు ఆగి బోయిలు పల్లకీ సిద్ధంగా ఉంది కదా వస్తున్నాను అన్నారు. మళ్ళీ కొంతసేపు ఆగి గోకర్ణ క్షేత్రంలో అభిషేకం చేస్తున్నట్టుగా చెయ్యి ఇలా పెట్టి అభిషేకం చేస్తున్న ముద్ర పట్టారు. మరికొంతసేపు ఆగి శృంగగిరి బోయీలు చాలా బలవంతులు, కొద్ది కాలంలో నన్ను గోకర్ణం తీసుకెళ్లి తీసుకొచ్చారు అన్నారు. ఆ తరువాత వారు మాట్లాడలేదు. మరునాడు పొద్దున్నే శరీరం విడిచిపెట్టేశారు, బ్రహ్మీభూతులయ్యారు. అది అవగానే గోకర్ణం పాలక మండలి వ్యక్తి శృంగగిరికి అక్కడ ధర్మాధికారి ఆ వ్యక్తి వచ్చాడు. నిన్న రాత్రి నాకు ఉగ్రనరసింహ భారతీ స్వామి వారు కల్లోకి వచ్చారు, ఆయన గోకర్ణం వచ్చారు, నన్ను పిలిచారు, నేను కూడా వెళ్ళాను ధర్మాధికారిని కాబట్టి. ఆయన క్షేత్రంలోకి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేశారు. నేను ఆయన కాళ్ళ మీద పడి నమస్కారం చేశా. ఉండడానికి వీల్లేదు, వెంటనే వెళ్ళిపోవాలి శృంగేరి అని వెళ్ళిపోయారు. నాకు నిన్న రాత్రి కలొచ్చిందన్నారు. ఆయన కోరుకుంటే మహాబలేశ్వరుడు గోకర్ణంలో ఆయన్ని దర్శనానికి తీసుకెళ్లి తీసుకొచ్చాడు. అంతటి మహాశక్తివంతులు, సామాన్యులు కారు. వారు ఇంకొకరికి పీఠాధిపత్యం ఇచ్చే ముందు ఇప్పటికీ చెప్తారు శృంగేరిలో, నేను ఎన్నో గ్రంథాల్లో చదివా, రెండు పత్రాలు తీసుకెళ్లి రెండు మారేడు దళాలు శారద పై రెండు చేతుల మీద పెడతారు, పెట్టి గుడి తలుపులు వేసేస్తారు. వేసేసి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తే జగదంబ యొక్క కుడి చేతి వైపు నుంచి బిల్వదళం కింద పడుతుంది. చంద్రశేఖర భారతీ మహాస్వామి వారి సమయంలో అయితే దాని మీద వాక్యాలు కూడా కనపడ్డాయని చెప్తారు. సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారి సమయంలో యాత్రకు వెళ్ళమని కనపడింది అంటారు. కుడి చేతి వైపు నుంచి బిల్వదళం పడితే ఆ వ్యక్తికి పీఠాధిపత్యం ఇస్తారు, అప్పుడు ప్రకటిస్తారు. ఒకవేళ ఎడం చేతి వైపు నుంచి బిల్వదళం పడితే ఇవ్వరు. అమ్మవారు ఇప్పటికీ పలుకుతుందని చంద్రశేఖర భారతి మహానుభావుడు, ఆయన పేరు తలుచుకుంటే చాలు శారద పరవశించిపోతుంది. కారణజన్ముడు, పరమ వైరాగ్య సంపత్తి. ఆయన కాలంలో అయితే ఆయన పీఠాధిపత్యానికి వచ్చేటప్పటికి గురువుగారు శరీరం విడిచిపెట్టేశారు, బ్రహ్మీభూతులైపోయారు. ఆయన అమ్మా నువ్వే నాకు సర్వస్వం అని వెళ్ళి శారద దగ్గర వంగి నమస్కారం చేస్తే గుడి తలుపులేసి మెత్తటి చేత్తో అమ్మవారు చంద్రశేఖర భారతీ స్వామి వారి తల మీద చెయ్యి పెట్టి ముట్టుకుని ఆశీర్వచనం చేసింది. నన్ను నమ్మండి, శృంగగిరి శారద అంత గొప్పది. ఆవిడ అనుగ్రహం లేకుండా, ఆవిడ ఆజ్ఞ లేకుండా ఆవిడ ప్రతిబింబ స్వరూపం ఇక్కడికి రాదు. ఇక్కడికొచ్చింది అంటే ఎవరిలోకి ప్రవేశిస్తే ఆ సంకల్పం సిద్ధిస్తుందో, ఎవరు అటువంటి సంకల్పాన్ని సిద్ధం చెయ్యగలరో, ఎవరి హృదయము అటువంటి మంజులమో, ఎవరి హృదయము భక్తి అన్న మకరందంతో నిండిపోయిందో అటువంటి వారి హృదయంలోకి ఆవిడ ప్రవేశించింది. ప్రవేశించి స్థల నిర్ణయం చేయించింది. చేయించింది కాబట్టే శృంగగిరి పీఠాధిపతులు కూడా ఇక్కడ ఇది రావాలని అంగీకరించారు. భారతీతీర్థ మహాస్వామి అన్ని దశాబ్దాల తర్వాత వచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేసి ఉండి వెళ్ళారు అంటే శారద అనుగ్రహానికి నోచుకున్న ఈ ప్రాంతం అదృష్టాన్ని పొందింది.
రాబో కాలంలో ఈ చుట్టుపక్కల వచ్చేటటువంటి ఇళ్ల వాళ్ళందరూ పరమ అదృష్టవంతులు. లేచి వచ్చి ఈ గుడికి ప్రదక్షిణం చేయడం చేత ఏ మహాత్ముడు ఏ ఇంట పుట్టనున్నాడో, భారతదేశానికి ఎంత ప్రఖ్యాతి తేవలసిన వాడు రావడానికి కావలసిన నేపథ్యాన్ని అందించడానికి అమ్మ వచ్చి ఇక్కడ కూర్చుందో, ఈ ప్రాంగణం వచ్చిందో.